wanaparthy పట్టణ కేంద్రంలోని షిరిడి సాయి కాంప్లెక్స్ లో గల ప్రేమ్ టైలర్ నానమోని మన్యం ఆధ్వర్యంలో మెన్స్ డే పురస్కరించుకుని 19 నవంబర్ 2023 సంవత్సరం నుండి 29 ఫిబ్రవరి 2024 సంవత్సరం వరకు తమ టైలర్స్ షాప్ నందు బట్టలు కుట్టించుకున్న కస్టమర్లకు చిరుకానుకగా లక్కీ డిప్ నిర్వహించారు. ఈ సందర్భంగా లక్కీ డిప్ ద్వారా గెలుపొందిన ముగ్గురు విజేతలకు హిందువులకు తిరుపతి, ముస్లింలు అజ్మీర్, క్రిస్టియన్ కు గోవా యాత్రలకు వెళ్లేందుకు ఉచిత టికెట్లను అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు నానామోని మన్యం మాట్లాడుతూ ఈ లక్కీ డిప్ ద్వారా తమ కస్టమర్లకు మరింత చేరువ కావటమే కాకుండా సమాజ సేవలో తన వంతుగా వాతావరణ కాలుష్య నివారణలో భాగంగా ప్లాస్టిక్ బ్యాగులను వాడకుండా తన సొంత ఖర్చులతో కాటన్ బ్యాగులను తయారు చేసి ప్రజలకు పంచడం, ద్విచక్ర వాహనాల ప్రమాదాలను నివారించే చర్యలో భాగంగా తలకు హెల్మెట్ను ధరించాలని కొన్ని కార్యక్రమాల ద్వారా హెల్మెట్లను ప్రదానం చేస్తూ పలువురికి స్ఫూర్తిగా నిలవడం జరిగిందన్నారు. కాగా గురువారం రోజున ప్రేమ్ టైలర్ ప్రొపరేటర్ నానమోని మన్యం ఆధ్వర్యంలో wanaparthy వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన లక్కీ డిప్ నిర్వహించి తమ షాపులో వస్త్రాలు కొనుగోలు చేసిన కస్టమర్ల నుండి ముగ్గురిని విజేతలుగా ప్రకటించారు. వీరిని లక్కీ డిప్ నిబంధనల ప్రకారం విజేతలను తిరుపతి యాత్రకు పంపించడం జరుగుతోందని వెల్లడించారు.
ఇంకా అదే చాలు కొంచెం. రాండి ఇతనికి రాండి.
Okay right.
అట్లా
దాంట్లో వేయాలను
దీంట్లో వేయాలి, దీంట్లో వేసి అది ఇప్పాలి మొత్తం.
తీద్దాం తీద్దాం తీయాలి.
అది ఇప్పాలి, అది ఇప్పి.
మన wanaparthy నుండి ముగ్గురు విమానం ఎక్కియాలి.
ఓకే ఓకే,
పోయేటప్పుడు విమానంలో, వచ్చేటప్పుడు ట్రైన్లో.
చదివినాం
ఆడ పెద్ద ఫ్లెక్స్ పెట్టిండి, నెల రోజులు ఉండే.
అన్నా. నీవు పొలిటీషియన్స్ చేసే పనులు నువ్వు చేస్తున్నావు, రాజకీయ నాయకులు చేసే పని.
ఇంకా ఉండాలి సార్, దాని నుండి ఒక్కొక్కరు తీస్తే దీన్ని ఎత్తుకపోతే కష్టం.
ఎవరో
లక్కీ
ఎవరు అదృష్టవంతులు ఎవరు?
భాగ్యం తగలాలి.
పిన్ ఉంది చూడు.
ఎన్నుంది?
తీయండి.
మూడు తీయాలి కదా.
మూడు మళ్ళా
మూడు తీయాలి.
రమేష్ అన్న ఒకటి మీరు తీయండి.
పేరు చెప్పండి.
రమేష్ రెడ్డి అన్న,
ఎవరు?
కె గోపాల్, తిరుమలాపురం.
తిరుమల
గోపాల్ తిరుమల.
గోపాల్ తిరుమలాపురం.
పంపా.
ఫ్రెండ్
ఓకే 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 ఓకే.
సపరేట్ సైడ్కి పెట్టేసాను. మళ్ళీ షేక్ చేద్దాం.
ఫోన్ చేయండి మళ్ళా.
మీరు తీయండి, మీరే.
సాయి సాయి తీ సాయి
అది ముయ్య ముయ్య ముయ్యండి ముయ్య.
సాయి
ఏం అవసరం లేదు. ఓ దానిలో ఎవరి పేరు అనేది తెలియదు.
కానీ
అంతేలే అంతేలే.
తీయండి.
ఇంట్లో ఉన్నావా?
చంద్రాయుడు మన్యం, మా
చంద్రాయుడు మన్యం.
ఎక్కడ?
మామ.
అదే అదే
చంద్రాయుడు.
మన్యం అన్న నీది ఒకటి.
ఇంకొక అల్లే.
ఒకటి నువ్వు తీయనా?
ఒకటి నందిమల్ల గడ్డ.
రాఘవేంద్ర అంట, రాఘవేంద్ర
రాఘవేందర్. రాఘవేంద్ర ఈయన ఎవరో చూస్తారు.
మొబైల్ నెంబర్ ఉంది 970169.
మొబైల్ నెంబర్ ఉంది.